స్థానిక నాళం భీమరాజు వీధిలో వెంచేసిన 174 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ సిద్ధిలక్ష్మి గణపతి స్వామివారి ఆలయంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శనివారం ఉదయం ఆలయం వద్ద శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో తమ్మన జగన్నాయకులు, రాణి, పెదిరెడ్డి శ్రీనివాస్, రమ్య దంపతులతో అన్నవరం దేవస్థాన ప్రధాన పురోహితులు కందికొండ శేషగిరి శర్మ ఆధ్వర్యంలో గుండువారి వీధిలో ఉన్న శ్రీదేవి భూదేవి సమేత సత్యనారాయణ స్వామి వారి ఆలయ కమిటీ ప్రధాన అర్చకులు అత్తిరి రామశర్మ పర్యవేక్షణలో శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. జనసేన పార్టీ సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, హితకారిణి సమాజ మాజీ చైర్మన్ డాక్టర్ యాళ్ల ప్రదీప్ దంపతులు విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. వారిని శెట్టి జగదీష్ ఆధ్వర్యంలో సత్కరించి స్వామివారి ప్రసాదాలు అందజేశారు. నాళాం సుబ్రహ్మణ్యం, నాళాం నాగవెంకట చలపతిరావు, ఉటుకూరి కోటేశ్వరరావు, శకుంతల కుమారి ప్రసాద వితరణ చేశారు. ఉత్సవ కమిటీ తరపున మద్ది నారాయణరావు, గ్రంథి బ్రహ్మానందం, కొత్త జానకీరాం, నల్లం ఆనంద్ కుమార్, బ్రింగుమళ్ల నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
సహ కుటుంబానాం పునఃశలగోత్రోద్భవస్య రాంబాబునామధేయాః ఉమామణినామధేయాః సహ కుటుంబానాం సనాతనగోత్రాः బ్రహ్మానందనామధేయాः లక్ష్మీ జ్యోతినామధేయాः దివ్య సూర్యతేజనామధేయాः సహ కుటుంబానాం పైడపాలగోత్రः సూర్య భాస్కరనామధేయాः వెంకటలక్ష్మణనామధేయ సహ కుటుంబానాం మూలకలగోత్రోద్భవస్య సూర్యనారాయణమూర్తినామధేయాः కమలావతినామధేయ సహ కుటుంబానాం శ్రీలకలగోత్రः వెంకటరమణనామధేయాः లీలావతినామధేయ సహ కుటుంబానాం అస్య యజమానం పెట్టి నమస్కారం చేయండి. పసుపు వినాయకుడికి కుంకుమ బొట్టు పెట్టండి. పసుపు వినాయకుడి దగ్గర కొద్ది కొద్దిగా అక్షతల పూజ చేయాలి. చాలా మంది తెలియక గుప్పుడు పూజ చేయకూడదు. 2 వేళకు వచ్చినటువంటి అక్షతలు మాత్రమే వినాయకుడి దగ్గర పూజ చేస్తూ ఉండాలి. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందే వనస్యామోహృతయస్తో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శరణ్యే త్రయంబకే దేవే నారాయణే నమోస్తుతే. నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీ పురంధరాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. అయం ముహూర్త శుభముహూర్తోస్తు. అందరూ కూడా ఒక్కసారి బ్రాహ్మణులకు నమస్కారం చేయండి. ఎందుకంటే భగవంతుడు బ్రాహ్మణ స్వరూపం కాబట్టి అందరూ కూడా ఒక్కసారి అలా భగవంతుడికి బ్రాహ్మణులకి నమస్కారం చేయండి. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. మగవారు 2 వేళకు వచ్చిన అక్షతలు తీసుకోండి. మగవారు 2 వేళకు వచ్చిన అక్షతలు ముక్కు దగ్గర పెట్టి వాసన చూడండి. మీ భార్య ఎడం చేతి పక్క నుంచి వెనక్కి వేయాలి. భార్యాభర్తలు ఇద్దరి మధ్యలోంచి అక్షతలు వేసుకోకూడదు. భార్య ఎడం చేతి పక్క నుంచి వెనక్కి వేసేయాలి. ప్రాణాయామ్యా ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూతే భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. మూడు వేళ్లతోటి ముక్కు పట్టుకుని ప్రాణాయామం చెయ్యాలి. అంటే చూపుడు వేలు చిటికెన వేలు వదిలేసి గోముఖ ముద్ర అంటారు. ఆవు ముఖంలా ఇలా పట్టుకుని ముక్కు పట్టుకుని గాలిని గట్టిగా పీల్చి వదలాలి 3 సార్లు. ఓం భూః ఓం భవః ఓం సువః ఓం నిత్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. మమ అనుకోండి. చేయి విడిచిపెట్టే మన్వంతరే కలియుగే ప్రథమ పదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణామర్యా మధ్య ప్రదేశే సిద్ధి లక్ష్మీ గణపతి ఆలయ ప్రాంగణ సన్నిధౌ శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష భాద్రపదమాసే శుక్లపక్షే ఏకాదశ్యాం తిథౌ స్థిరవాసరే ఉత్తరాషాఢ నక్షత్రే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ యావంగణ విశేషణ విశిష్టాయా. అందరూ కూడా ఒక్కసారి ఆ సత్యనారాయణ స్వామి వారికి నమస్కారం చేయండి. స్వామివారి గోత్రము భారద్వాజ గోత్రము. స్వామివారి పేరు రమా సత్యనారాయణ స్వామి, వీరవెంకట సత్యనారాయణ స్వామి అన్నీ ఒకటే, అన్నీ ఆయన స్వరూపమే. అందరూ కూడా నమస్కారం చేయండి. భారద్వాజ గోత్ర వీరవెంకట సత్యనారాయణ స్వామి శర్మాధేయ ధర్మపత్ని సమేతాః సమస్త భక్త జన సంరక్షణార్థం లోక కళ్యాణార్థం ఈ రోజున వ్రతం చేసుకునేటువంటి భక్తుల యొక్క గోత్రములు పేర్లు చదవడం జరుగుతుంది. గోత్రోద్భవస్య శివసుబ్రహ్మణ్యనామధేయః అమృతరోనామధేయ సహ కుటుంబానాం వెంకటగోత్రోద్భవధేయః వరప్రసాద లక్ష్మీనామధేయః సహ కుటుంబానాం శ్రీచిత్రగోత్రోద్భవస్య లక్ష్మీ నరసింహ వెంకటేశ్వరనామధేయః శ్రీనామధేయ సత్య శ్రీనామధేయ జితేష్ నామధేయః వెంకట యుగనామధేయః సహ కుటుంబానాం అస్య యజమానస్య గోత్రః వదంత గోత్రః శ్యామరామధేయః ధర్మపత్ని ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య
రాజేష్ గారు, రాజేష్ గారు.
సర్వేషాం భక్త జనానాం ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య.
పక్కన పెట్టేసుకోండి.
నాళం భీమరాజు వీధి శ్రీ సిద్ధిలక్ష్మి గణపతి ఆలయంలో ఉత్సవాలలో భాగంగా ఇవాళ 8వ రోజు.
లేదా ఒక కలసారాధన చెంబు కానీ గ్లాస్ కానీ డిస్పోజబుల్ గ్లాస్ కానీ మీ దగ్గర ఏముంటే అది అందులో కొన్ని నీళ్లు పోసుకోవాలి.
గత 20 ఏళ్ల ప్రోగ్రాంలో కూడా ఎప్పుడూ లేని విధంగా మనం ఇవాళ శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం అన్నవరం దగ్గర నుంచి కూడా పురోహితులు వచ్చి నిర్వహిస్తున్నారు.
దానికి 3 చోట్ల గంధము కానీ కుంకుమ కానీ బొట్టు పెట్టాలి.
ఇందులో భాగంగానే మనం ఇక్కడ ఒక 50 మంది జంటలకి వ్రతం ఆచరించుకునే విధానంగా మొత్తం కమిటీ వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రోగ్రామ్ డిజైన్ చేసి గత 8 రోజులుగా అంగరంగ వైభవంగా ఎలాగైతే అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నామో ఇవాళ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా మొట్టమొదటిసారిగా ఈ ప్రాంగణంలో అలాగే నిర్వహించడం జరుగుతుంది.
ఒకవేళ మీ దగ్గర వేరే పాత్ర లేకపోతే ఆచమన పాత్రకే 3 చోట్ల గంధం కుంకుమ బొట్టు పెట్టండి. మన దగ్గర ఉన్నప్పుడు వేరే పాత్ర పెట్టుకోవాలి, లేకపోతే అదే పాత్రకి కుంకుమ గంధం బొట్టు పెట్టాలి. అందులో కొద్దిగా అక్షతలు వేయాలి.
దీనికి సహకరించిన మిత్ర బృందం మొత్తం అందరూ కూడా పెద్దలు, నాయకులు, అదే కాకుండా స్వామివారి ఆశీస్సులతో కూడా ముందుకు వెళ్తున్నాము.
భార్య భర్త ఇద్దరు కూడా చెయ్య మూత వేసి పట్టుకోండి. ఆ నీళ్ళ గ్లాస్ అయితే నీళ్ళ గ్లాసు, చెంబు అయితే చెంబు, దాని మీద చెయ్య మూత వేసి పట్టుకోండి.
ఇవాళ మనకి ముఖ్య అతిథులుగా అత్తి సత్యనారాయణ గారు, అలాగే యాళ్ల ప్రదీప్ గారు కూడా వచ్చారు.
భార్య భర్త ఇద్దరు కూడా చెయ్య మూత వేసి పట్టుకోవాలి.
రేపు జరగబో ఊంజల సేవకి, ఎల్లుండ నిమజ్జనం కార్యక్రమాన్ని కూడా ఇదే ఉత్సాహంతో మొత్తం కమిటీ వారందరూ కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్న మీడియా మిత్రులకి, అలాగే మా కమిటీ మిత్రులకి, స్థానికులకి, ఇలా సహకరిస్తున్న చుట్టుపక్కల గృహాల వాళ్ళకి అందరికీ కూడా ఎంతో రుణపడి ఉన్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు.
ఆయన మహా మన వినాయక చవితి, వినాయక నవరాత్రి సందర్భంగా 8వ రోజు భాగంగా ఈ రోజు సత్యనారాయణ వ్రతాలు పెట్టామండి. అన్నవరం నుంచి సత్యనారాయణమూర్తిని తీసుకొచ్చి వ్రతాలు చేస్తున్నామండి. పురోహితులు కూడా అన్నవరం పురోహితులను తీసుకొచ్చామండి. ఇంచుమించు మనం 20 దంపతులు అనుకున్నాము, కానీ 50 దంపతులు అయిపోయారు అప్పటికప్పుడే. చాలా చాలా బాగా జరుగుతున్నాయండి. రేపు పొద్దున్న ఆదివారం నాడు 9వ రోజు కార్యక్రమం అండి. సోమవారం నాడు ఊరేగింపు అండి. రేపు సాయంత్రం పల్లకి సేవ ఉందండి. సోమవారం తరలింపు సేవ లాస్ట్ కార్యక్రమంతో ముగుస్తుందండి. అలాగే సోమవారం 1 గంటకల్లా ఊరేగింపు ప్రారంభమయ్యి తొందరగా క్లోజ్ చేద్దాం అనుకుంటున్నామండి. గోదావరి ఉధృత ఎక్కువగా ఉంది కాబట్టి అందరు భక్తులు కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.